చూపినావు.
నాడు నాడు నాట్యమాడగా నాట్యమేసి చూపినాడవు.
నేటికి పరమానందము తాను గోరిన భాగ్యమునకు.
సుందరమూర్తి
సుందర రూపి పరమాత్మకు చూపినావు.
సుందరమూర్తి పర
సుందర రూపి సుందర రూపి చూపినావు పరమాత్మకు.
సుందర రూపీ చూపిన పరమాత్మ.
అందచందము నెందు వెరనగా పొందుగను పరమాత్మ కరుపణ. అందచందము పొందువలనను అందగను పరమాత్మ కందగా.
చందమునెందు అందమగు పరమాత్మ
అందజేసియునందుకున్నవు రంది లేకన ఈశుని నీలో చూచిన చూపినావు.
చేసిన చూపినావు పరమాత్మ.
సుందర రూపి చూపినావు పరమాత్మకు.
సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
నవమోహనాంగుని నానందముతోని
నవమోహనాంగుని ఆనందముగతోని,
మూతోని నవమోహనాంగుని ఆనందముతోని
నవమోహనాంగుని ఆనందముతోని
అందజేసియు నీలో రందింపజేస్తివి చూపినావు. సుందర రూపి పరమాత్మకు చూపినావు.
చూపినావు. సుందర రూపీ పరమాత్మకు చూపినావు.
జటజూటధారుడు కటనాథ కలుతుడు
జటదూటదారుడు కటనాతినవరుడు,
లుతుడు. జటజూటధారుడు కటనాథ కలితుడు.
జటదూటదారుడు కటనాదిలలితుడు,
జట జూటధారుడు కటనాథ కలితుడు.
జటదూటనాదుడు కటనాదిలలితుడు,
జట జూటధారుడు కటనాథ కలితుడు.
జటజూటదారుడు కటనాదిలలితుడు.
కనులారా చూసి కారణార్థుని చేస్తివి చూపినావు.
మార్త ఓ సుందర రూపీ పరమ పరమాత్మను.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మ.
యతి మునులతోని కైలాసమందున
యతి మునులతోటి కైలాసమందున.
అందున యతి మునులతోని కైలాసమందున
యతి మునులతోటి కైలాసమందున.
తపములో నిలచిన పరమాత్మ కొనిదేను.
సుందరమూపి చూపినావు మాత.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మ.
నల్లని రూపమునున్న లక్ష్మీనారాయణుని
నల్లని రూపమునున్న లక్ష్మీనారాయణుణ్ణి.
కళ సుందరాంగైన కాంతావాణి దేవి
కళా సుందరాంగైన కాంతావాణి దేవి.
బ్రహ్మ సాతిగానున్న భాగ్యంబులిడనాడి
సత్యమునున్న రాజంబులిడవాని.
ఈశుణ్ణి గణ చేసి విశ్వేశ్వరునిలోన
ఈశుణ్ణి గణ చేసి విశ్వేశ్వరునిలోన.
చూపినా
ఓ పరమాత్మ ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మ.
సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
సు సుందర రూపీ చూపినావు పరమాత్మ.
వరజాక్షి నీ ఉన్న వరములెన్నియో తల్లి,
వరజాక్షి నీవున్న వరములెన్నియో తల్లి.
ఓ తల్లి వనజాక్షి నీ ఉన్న వరములెన్నియో తల్లి.
వనజాక్షి నీవున్న వరములెన్నియో తల్లి.
కనపరచి తనలో నా అర్ధాంగి వైనావు.
చూపినావు ఓ సుందర రూపీ రూపినావు పరమాత్మ.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మ.
తపము నుండి కనులు తెరసి నీదు ముఖమును చూసినప్పుడు,
తపమున కనులు తెరచి నీవు ముఖమును చూసినప్పుడు,
నప్పుడు తపము నుండి కనులు తెరసి నీదు ముఖమును చూసినప్పుడు,
తపము నుండి కనులు తెరచి చూసిన చూసినట్టు
మోహభ్రాంతిలో చిక్కబడియో మోహనాంగి వనియురమ్మనే.
చూసినాను ఓ సుందర రూపీ చూసినాను పరమాత్మ.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మను.
అందుకే నిన్నను భావ బంతివని పిలిచిండు వారు
అందుకే నీ అనుభావ బంతినని పిలిచిండు అను.
నిన్ను, అందుకే నిన్నను భావ బంతివని పిలిచిండు నిన్ను.
అందుకే నిన్నను బావా బంతివని పిలిచిండు నన్ను.
రందులేకను ఎడుమ భాగమునందు కూర్చుండగా చూసే
ఓ సుందర రూపీ చూసినాను పరమాత్మను.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూసినావు పరమాత్మను.
అధి విధి నలులను పదునాలుగు భువనాల,
అదే వీధినలు అను పదునాలుగు భువములు,
అది వీధి గనులకు పదునాలుగు భువనాల,
అది వీధి గనులకు పదునాలుగు భువనము.
భ్రమలు గలుపన చేసి నీతో నాడుతూ నుండు.
చూపినాను పరమాత్మ. ఓ సుందర రూపీ చూసినావు పరమాత్మను.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూసినావు పరమాత్మను.
జోలెబట్టియు భిక్షమడగగ బాల సుందరి గంగ దొరకగా,
జోలె అడిగి పిచ్చవగ బాల సుందరి
దొరకగ జోలబట్టియు భిక్షమడగగ బాల సుందరి గంగ దొరకగా,
జోలె అట్టి భిక్షమడగ బాల సుందరి
మాయ రూపముతోని దాని మమేయించిన వాని కోసము.
పరమాత్మ ఓ సుందర రూపి చూపినావు పరమాత్మను.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
చేపలును బట్టేటి బోయ వారి వింటిలో పెరుగుతున్నా
చేపలను బట్టే బోయ వారి ఇంటిలో పెరగయున్న.
తున్న చేపలును బట్టేటి వారి పోయేవారి వింటిలోన
చేపలు వట్టేటి వారి బోయ వారి వింటిలోన
పెరుగుతున్న కాంతమణిని కావాలని అపేక్ష పొంది
సుందరమాత్మ ఓ సుందర రూపీ చూపిన పరమాత్మను.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
జోలె జాపియు భిక్షమడిగిత కాంత నివ్వని కాయమందగా
జోలె జాపి భిక్షమడిగితే కాయన్వగవంతము.
దో జోల జాపి భిక్షమడగగ కాంత నివ్వని కారనొందగా
జోలె జాపి భిక్షమివ్వగ పాదమియ్యగ జాపి
వారి తల్లి తండ్రులతో జోలతో నడగిన గంగ
పరమాత్మను. ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
యమధర్మ ప్రియ భాగవతము నారాయణుడేలుతుండగా
యమా పార్వత పార్వత యమ పాయనుడే అంటే
సమము గల్వగ చేసినటను నడుగుచుండగా ఇది అనియు చూపినావు.
చూపినట్లు పరమాత్మకు. ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
ఓ సుందర రూపీ చూపినావు పరమాత్మకు.
నేల మీదను సమము లేదు నన్ను బట్టే వారే లేరు.
నేల మీదను సమము లేదు నన్ను వట్టే వారలేరు.
నేల మీదను సమము లేదు నన్ను బట్టేవారు లేరు.
నేల మీదను సమము లేదు నన్ను వట్టే వారలేరు.
నీదు తొడపై కూర్చోలేను నిశ్చయించుమి ఒక్కసారని
చూపినాము పరమాత్మ.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
నీ సుందర రూపము చూపినావు పరమాత్మకు.
నీ సుందర రూపము చూపినావు పరమాత్మకు.
నిన్ను నీ ఒకసారి తెలిసి నన్ను పెంచుకొమ్మనడిగే.
నిన్ను నీవని సారి చేసి నన్ను పెంచుకోమనడిగే.
ఏ నిన్ను నీ ఒకసారి చూసి నన్ను పెంచుకొమ్మనడిగే.
నిన్ను నీ ఒకసారి చూసి నన్ను పెంచుకొమ్మనడిగే.
అందయి కాలంపైన రందిలో నేను నున్నని గంగ చెప్పే.
చూపినాము పరమాత్మకు. ఓ సుందర రూపై చూసినావు పరమాత్మకు.
చేపల వాసన సోపానమయ్యుంది
చేపల వాసన సోపానమై ఉంది.
ఉంది. చేపల వాసన సోపానమయ్యుంది.
చేపల వాసన సోపానమై ఉంది.
స్వామి రోసితే నేను నీతో వచ్చుతానంది.
నామో
స్వామి రోసితే నేను నీతో వచ్చుతానంది.
స్వామి రొచ్చుతే నీవు నీతో రొచ్చుతేనంది.
చూపి
ఓ పరమాత్మకు ఓ సుందర రూపే చూపినావు పరమాత్మకు.
ముని పుంగవ వరుని చేతను గణ పరచిన ఘనత నీకు.
ముని పొంగ వరుని చేతను ఘనపరిచిన ముని పొంగ వరుని చేతను ఘనపరిచిన
చేతను గణ పరిచిన ఘనత నీకు. ఘనత నీకు. ముని పుంగవ వరుని చేతను
ముని పొంగవ వరు చేతను ఘనపరిచిన
ఘన పరచిన ఘనత నీవు.
ఘనపరిచిన ఘనత నీవు.
గంగ శిరమున దాచి ఉంచి ఘనత వహించిన వాడ.
ముందు
గంగ శిరమున దాసి నీవు ఘనత వహించిన వాడ.
గంగ శిరమున దాచిన ఘనత వహించిన వాడా ఆత్మని. ఓ సుందర రూపా చూపినావా పరమాత్మని.
ఓ సుందర రూపి చూపినవు పరమాత్మకు.
ఓ సుందర రూపి చూపినావు పరమాత్మకు.
అటుల నీరిరగురు సఖి సతులతో గూడున్న వారై
సతుల సతుతో నావై
కఠినమేమియు లేక కుటిలమునందు తిట్టగా చూసినప్పుడు
కఠిన మేలను చేసినప్పుడు
చూపినావు.
నావు పరమాత్మ. ఓ సుందర రూపి చూసినావు పరమాత్మకు.
హర నమ పార్వతీ పతే, హర హర మహాదేవ.
పతయే హర మహాదేవ శంభో.